హాయ్ హలో అందరికీ, నేను మీ Sanvika. Welcome back our channel Drithi Shanmukha vlogs. Today recipe gutti vankaya curry. Time తక్కువగా ఉన్నప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా సింపుల్గా, క్విక్గా, ఈజీగా రెడీ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో హాఫ్ కప్ వరకు పల్లీలను వేసుకొని దోరగా వేయించుకోండి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోనే కొంచెం కొబ్బరిని కూడా వేసుకొని కాస్త ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల ధనియాలను కూడా వేసుకోండి. అలాగే ఐదారు జీడిపప్పులు, అలాగే మసాలా దినుసులను కూడా యాడ్ చేసుకోండి. వీటన్నింటినీ ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు నువ్వులను కూడా యాడ్ చేసుకొని ఇవి కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోండి. ఇవి కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత తీసి మరొక ప్లేట్లో వేసుకొని ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్చర్ జార్లో వేసుకొని మెత్తని పౌడర్ లాగా తయారు చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల కారం, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక పెద్ద ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే ఒక కట్ట కొత్తిమీరను కూడా మంచిగా క్లీన్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని మెత్తని ఫైన్ పేస్ట్ లాగా తయారు చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు లేత వంకాయలను తీసుకొని నీట్గా వాష్ చేసుకొని వంకాయకి నాలుగు ముక్కలుగా ఘాట్లు పెట్టుకొని వంకాయకి పుచ్చులు లేకుండా చూసుకొని కాడని వన్ ఇంచు వరకు కట్ చేసుకొని మనం ఉప్పు నీటిలో వంకాయలని వేసుకోండి. ఇలాగే అన్ని వంకాయలను ఇదే విధంగా కట్ చేసుకొని పుచ్చులు లేకుండా చూసుకొని తీసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వంకాయలని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకొని అందులో ఆరు టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ కాస్త ఎక్కువగా పడుతుంది. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరా వేసి కాస్త ఫ్రై చేసుకోండి. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో నాలుగు పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకొని కాస్త ఫ్రై చేసుకోండి. ఇందులో కరివేపాకు కూడా యాడ్ చేసుకొని వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కాస్త ఫ్రై చేసుకోండి. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసి మరొకసారి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఇందులో యాడ్ చేసి కాస్త ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మనం తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసి మరొకసారి బాగా కలుపుకొని నెక్స్ట్ చిన్న నిమ్మపండు సైజు చింతపండుని తీసుకొని కాస్త రసం తీసుకొని ఇందులో యాడ్ చేసుకోండి. ఇందులోనే గ్రేవీ కాస్త చిక్కగా అనిపిస్తే ఇందులోకి టీ గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకొని కలిపేసుకోండి. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. ఇందులోకి నాకు సాల్ట్ కరెక్ట్గా సరిపోయింది. మీకు తక్కువగా అనిపిస్తే మరి కాస్త యాడ్ చేసుకోండి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో వన్ విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు వన్ విజిల్ వచ్చాక ప్రెషర్ కుక్కర్ ప్రెషర్ మొత్తం పోయే వరకు ఉంచి ప్రెషర్ కుక్కర్ మూత తీసి చూడండి. ఇప్పుడు గుమగుమలాడే gutti vankaya curry రెడీ. దీనిపైన కాస్త కొత్తిమీరని చల్లి రైస్, చపాతీ, రోటీ, పులావ్, బిర్యానీ దేనిలోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. గుత్తి వంకాయ లవర్స్ తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.